అబ్బా ఇక చూడుల్లా సితపతాళమే ఉన్నదనుకోర్రి ఐపీఎల్. సన్ రైజర్స్ ఘనంగా తొలి మ్యాచ్లో రాజస్థాన్పై విజయకేతనం. ఐపీఎల్లో రెండో అత్యధిక స్కోరు నమోదు. ఐపీఎల్ గత ఏడాది విధ్వంస బ్యాటింగ్కు మారుపేరుగా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాదు కొత్త సీజన్ కూడా తనదైన శైలిలో ఆరంభించింది. ఈ సీజన్లో తొలి మ్యాచ్లోనే ఆ జట్టు ఐపీఎల్ రెండో అత్యధిక స్కోరును అందుకుంది. ఆదివారం ఉప్పల్లో రాజస్థాన్ రాయల్స్ మ్యాచ్లో సన్ రైజర్స్ నలభై నాలుగు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. మొదట ఇషాన్ కిషన్ నూట ఆరు not out నలభై ఏడు బంతుల్లో పదకొండు ఇంటూ నాలుగు ఆరు ఇంటూ నాలుగు విధ్వంస సెంచరీ చేసిండు. ఇంకో మ్యాచ్లో చెన్నై బోణీ రాణించిన రచిన్ నూర్ ముంబైపై గెలుపు. నూట యాభై ఆరు పరుగుల ముంబై మ్యాచ్ చెన్నై లక్ష్యమిది. డెబ్బై ఎనిమిది ఫర్ ఒకటితో ఆ జట్టు అవలోలగా గెలిచేలా కనిపించింది. అయితే ముంబై బౌలర్లు పుంజుకోవడంతో మరి ఒత్తిడికి లోనైంది.